పిఠాపురం పట్టణ కౌన్సిల్ సోదరులు అయినటువంటి
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యవర్గానికి, వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మొదటగా అంబేద్కర్ గారికి మరి నివాళులు అర్పించి కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మనం చేస్తున్నాం. మరి అంబేద్కర్ గారికి నివాళిగా ఒక ఐదు నిమిషాలు మౌనం పాటిస్తూ ఈ కార్యక్రమంలో జై భీమ్. ఈ కార్యక్రమంలో తర్వాతగా మరి అంబేద్కర్ యొక్క చిత్రపటానికి వైస్ చైర్పర్సన్ వర్యులు శ్రీ పచ్చిమల్ల జ్యోతి అప్పలరాజు గారికి, అదేవిధంగా కొత్తపల్లి బుజ్జి పద్మ గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా కార్యకర్తలకి, మండల ప్రెసిడెంట్లకి, అదేవిధంగా పిఠాపురం పట్టణ కౌన్సిల్ సోదరులు అయినటువంటి అక్కడ మేడం గారు ఒకరు అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యవర్గానికి, వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అందరికీ కూడా జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మొదటిగా అంబేద్కర్ గారికి మరి నివాళులు కట్టించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మనం చేస్తున్నాం. మరి అంబేద్కర్ గారికి నివాళిగా ఒక ఐదు నిమిషాలు మౌనం పాటిస్తూ ఈ కార్యక్రమంలో ముందుకెళ్దాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్, జై భీమ్. ఈ కార్యక్రమంలో తర్వాత.